ఒక్కొక్కడికి తలలు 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 లేచిపోతాయి. చెప్తున్నాను, జాగ్రత్త ఉండండి. ఇప్పటికే ఒక్కొక్కరిని ఊచకోత కోయడానికి నేను రాబోతున్నాను.
నిన్ను అబ్జర్వ్ చేస్తుంటే ఒక పెద్ద కామెడీ పీస్లా కనబడుతున్నావు.
చాలా హెచ్చరిస్తున్నాను, జాగ్రత్తగా ఉండండి.
ఎలా వస్త్రాలు వేసుకోవాలో, జంతువులు అడవుల్లో ఉంటాయి, మనుషులు సమాజంలో ఉంటారు.
ఎవ్వరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు. ధర్మాన్ని కాపాడుకుంటాను, కాపాడుకునే బాధ్యత నాకుంది.
లేకపోతే ఆటలో అట్టుపండు అని తీసి పక్కన పడేస్తారు. ఏమైనా రాజకీయ శక్తులు లేకపోతే ఇంకేమైనా మత శక్తులు ఏమైనా పనిచేస్తున్నాయా? ప్రభుయేసు క్రీస్తునామంలో visranth christian యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాలకు ఒక దరిద్రం పట్టింది. ఒక వింత క్యారెక్టర్ బట్టలు లేకుండా గుడుల యొద్ద దర్శనమిచ్చి సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేయడం అనేది మనం చూసాము. అయితే ఆ యొక్క వింత క్యారెక్టర్ మగవాడో లేకపోతే ఆడవారో లేకపోతే ట్రాన్స్జెండరో అయితే ఎవరికి తెలియదు. వారి మీద లేదా తన మీద చాలా అనేకమైన అపోహలు, అనేకమైన వాదాలు ఉన్నాయి. మొత్తానికి ఆ యొక్క విషయాలను పక్కన పెడితే, అయితే బట్టలు లేకుండా తిరుగుతున్న ఆ యొక్క వింత క్యారెక్టర్ రీసెంట్గా ఒక వీడియో చేశారు. ఆ వీడియో ఇందాక చూడడం జరిగింది. ఆ వీడియోలో అతడు చాలా ఘోరంగా మాట్లాడడం అనేది జరిగింది. ఒకసారి ఏమన్నాడో విందాం.
సనాతన ధర్మాన్ని గౌరవించే వాళ్ళు మాత్రమే నా భారతదేశంలో, నా హిందుస్థాన్లో మీరు ఉండే హక్కు మీకున్నది. ముస్లింలారా, క్రిస్టియన్స్ లారా, మీకు మరీ మరీ చెప్తున్నాను, ఎంత దూరమైనా ప్రాణత్యాగం చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. ఒక్కొక్కరిని ఊచకోత కోయడానికి నేను రాబోతున్నాను. చాలా హెచ్చరిస్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. రాబోయే రోజులల్లా నా పోరాటం అయిందో నేను ఎలా ఊచకోత కోస్తాను ఒక్కొక్క ముస్లింని, ఒక్కొక్కరు christian ని. మీరు మత మార్పిడి చేస్తున్నారు. ఇకనైనా జాగ్రత్త ముస్లింలారా. ఉంటే ఈ భారతదేశంలో, నా భారతదేశంలో, నా హిందుస్థాన్లో ఉంటే ఒక హిందూగానే ఉండండి, లేదంటే ఈ దేశం వదిలేసి పారిపోండి. ఇక ఇక్కడ మీకు ఇక్కడ బతికే హక్కు లేదు. ఇక్కడ ఉంటే నా ధర్మాన్ని గౌరవించండి, బొట్టు పెట్టుకోండి, గుళ్ళకి రండి, నా నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. జాగ్రత్త ముస్లింలారా, జాగ్రత్త క్రిస్టియన్లారా. లేకపోతే ఇగో అమ్మవారి దగ్గర అసలే ఆయుధ పూజ చేస్తున్నాను. ఒక్కొక్కడికి తలలు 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 లేచిపోతాయి. చెప్తున్నాను, జాగ్రత్త ఉండండి. ఇప్పటికే ఎవ్వరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు. ధర్మాన్ని కాపాడుకుంటాను, కాపాడుకునే బాధ్యత నాకుంది. ఇంకోటి, ముందు ఏదో రాజ్యాంగం అంటున్నారు. నా దగ్గర రాజ్యాంగాలు గీజ్యాంగాలు చట్టాలు నడవై. నా దగ్గర ఒకటే.
ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అతడు ఏం చెప్తున్నాడంటే, భారతదేశంలో ఉన్న క్రైస్తవులను ముస్లింలను అందరినీ ఊచకోత కోసేస్తాడంట. భారతదేశంలో ఉన్న ముస్లింలు క్రైస్తవులు హైందవ ధర్మంలోనికి రావాలంట, రాకపోతే ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలంట, లేకపోతే ఇతడు వచ్చి ఊచకోత కోసేస్తాడంట. అతడు మాట్లాడుతున్న మాటలు ఎంత ఘోరంగా ఉన్నాయి. ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, ఆడపిల్లల మీద అవమానాలు, హైందవ దేవతలను అవమానించడము చేస్తే ఊరుకోను అంటున్నాడు. ఇక్కడ నేను అడుగుతున్నాను, ఎవరు హైందవ దేవతలను అవమానించారు? ఎవరు ఆడపిల్లల విషయమే అఘాయిత్యాలు చేశారు? ఆ మాట్లాడింది ఎవరో, అవమానించింది ఎవరో వారిని పేరెత్తి వారి కోసం మాట్లాడాలి, అంతేకాని ఏదో నోటికొచ్చినట్లు మాట్లాడేయడం కాదు. ఏవో జరిగాయి అన్నట్లు మాట్లాడుతూ వాటిని క్రైస్తవులకు ముస్లిం సహోదరులకు మాట్లాడడం అనేది నీ యొక్క అజ్ఞానాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఆల్రెడీ మీరు అజ్ఞానంలో ఉన్నారనే విషయం మీ యొక్క వస్త్రధారణ చూస్తేనే అందరికీ అర్థమైపోతుంది. అంతేకాకుండా ఒకవేళ ఎవరైనా నిజంగా అలాంటి కార్యాలు చేస్తే వారి మీద యాక్షన్ తీసుకోవడానికి నువ్వెవరు? నిన్న అడుగుతున్నాను, నువ్వు మగవాడివో ఆడదానివో లేకపోతే ఎవరో తెలీదు, అసలు మీరెవరు యాక్షన్ తీసుకోవడానికి? మీరేం గవర్నమెంటా, ప్రభుత్వమా? అంతేకాకుండా ఊచకోత కోసేస్తాను అని మాట్లాడడం మరి చాలా పెద్ద డైలాగులు మాట్లాడడం అనేది సమాజానికి సరిపోయే మాటలు కాదు. మరలా అతడు అంటున్నాడు భారతదేశం నా దేశం నా దేశం అని మాట్లాడుతున్నాడు. భారతదేశం నీ దేశమా? భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి భారతదేశము నా దేశం అని చెప్పుకునే హక్కు ఉంటుంది. భారతదేశం కేవలం హిందువుల దేశమే అనే భ్రమలో ఉండకండి. భారతదేశం లౌకిక దేశం, భారతదేశం విభిన్న సంస్కృతులు కలిగిన ఏకదేశం, భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం. ఇప్పుడున్న క్రైస్తవులందరూ భారతీయులే, ఇప్పుడున్న ముస్లింలందరూ భారతీయులే. అంతేగాని క్రైస్తవులను ముస్లింలను వేరు చేస్తూ కేవలం హిందువులదే భారతదేశం అని మాట్లాడడం అనేది అది పరమ దరిద్రం. ఎంత దరిద్రం అంటే అంత దరిద్రంగా ఉంటుంది. మేము చూస్తున్నాం కదా, 2 నెలల నుంచి 2-3 నెలల నుంచి చూస్తున్నాం కదా, అంత దరిద్రంగా ఉంటుంది. కాబట్టి తెలుసుకోండి, చరిత్ర తెలుసుకోండి, అన్నీ తెలుసుకోండి. మరలా ఏమంటున్నావు? సనాతన ధర్మము, హిందూ ధర్మము అని ఏవో పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడేస్తున్నావు. అసలు ఎప్పుడైనా హైందవ గ్రంథాలను చూసావా? అసలు ఎప్పుడైనా సనాతన గ్రంథం అని చెప్పుకుంటున్న ఈ యొక్క హైందవ ధర్మానికి ఆధారమైన గ్రంథాలు ఎప్పుడైనా కంప్లీట్ చదివావా? అసలు ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? ఎందుకు వచ్చావు? అసలు ఏంటి నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? నిన్ను అబ్జర్వ్ చేస్తుంటే ఒక పెద్ద కామెడీ పీస్లా కనబడుతున్నావు. ఏదో పబ్లిక్లో ఫేమస్ అవ్వడం కోసం ఏదో ఇష్టానుసారంగా ఏదో నోటికొచ్చిన మాట్లాడుతూ వస్త్రాలు లేకుండా జనాల్ని నీ వైపు త్రిప్పుకోవడానికి, జనాల్ని ఆకర్షించడానికి తిరుగుతున్నట్లు కనబడుతున్నావు. కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం మానేసి కొంచెం నోరు అదుపులో పెట్టుకుంటే అది నీకు మంచిదని మరొకసారి దేవుని సేవకుడిగా ఆ వింత క్యారెక్టర్కి చెబుతున్నాను. అలాగే చూస్తున్న సమాజం కూడా గ్రహించాలని ఆలోచన చేయాలని మనవి చేస్తున్నాను. ఈ మధ్య ఏమైపోయిందంటే ప్రతివాడు క్రైస్తవం మీద మాట్లాడడం, క్రైస్తవుల మీద ఏదేదో మాట్లాడడం, క్రైస్తవ్యాన్ని నిందించడం చేస్తున్నారు. ఇదంతా ఎందుకనంటే పబ్లిక్లో ఫేమస్ అవ్వడానికి. అంటే వాడెవడో వచ్చాడు యేసుప్రభుని తిట్టేసరికి వాడు కొంచెం ఫేమస్ అయ్యాడు. అది చూసి అందరూ కూడా యేసుప్రభుని తిడితే క్రైస్తవ్యాన్ని దూషిస్తే, క్రైస్తవం మీద మాట్లాడితే ఫేమస్ అయిపోతామని ఈ స్టంట్ అనేది బాగా ప్రయోగిస్తున్నారు, బాగా ఉపయోగిస్తున్నారు. కాబట్టి మాట్లాడుతున్న ఈ వ్యక్తిని నేను అడుగుతున్నాను, నోటుకొచ్చినట్లుగా మాట్లాడద్దు. సమాజంలో ఉన్నాం, సభ్య సమాజంలో ఉన్నాము, ఎలా ప్రవర్తించాలో, ఎలా వస్త్రాలు వేసుకోవాలో, ఎలా మాట్లాడాలో తెలుసుకోవాలి. మనం మనుష్యులం, జంతువులం కాదు. కాబట్టి కొంచెం మంచిగా ప్రవర్తిస్తే అది సమాజానికి మంచిదని మరొకసారి తెలియజేస్తున్నాను. జంతువులు అడవుల్లో ఉంటాయి, మనుషులు సమాజంలో ఉంటారు. కాబట్టి మనిషిగా ఉన్నవారు మనిషిగా ప్రవర్తించాలి, మనిషిగా మాట్లాడాలి, మనిషిగా బిహేవియర్ అన్నీ ఉండాలని మనకు సమాజం తెలియజేస్తుంది. కాబట్టి నైతిక విలువలు కలిగి ప్రవర్తించడం నేర్చుకోవాలని ఆ యొక్క వింత క్యారెక్టర్గా ఉన్న ఆ వ్యక్తికి తెలియజేస్తున్నాను. చూస్తున్న సమాజం కూడా ఒకసారి ఆలోచించాలని మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈ యొక్క వింత క్యారెక్టర్ కూడా ఇతడు ఇష్టం వచ్చినట్లుగా ఆ కత్తి చూపించి నేను ఊచకోత కోసేస్తాను, అది చేసేస్తానని విచ్చలవిడిగా మాట్లాడుతుంటే పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందండి? పోలీస్ వ్యవస్థ ఉందా? కాబట్టి పోలీసు వ్యవస్థను మరియు పోలీసు అధికారులను నేను ప్రశ్నిస్తున్నాను. ఇంత దారుణంగా మాట్లాడుతున్న వ్యక్తిని తీసుకెళ్లి లోపల వేయాలి కదా. అంతేకాదు అతడేమంటున్నాడు, రాజ్యాంగం గీజ్యాంగం ఏవి నాకు లేవు అంటున్నాడు. అంటే భారతదేశంలో ఉంటూ రాజ్యాంగాన్ని తృణీకరిస్తూ, ధిక్కరిస్తూ, రాజ్యాంగాన్ని దూషిస్తున్నట్టు మాట్లాడుతున్న వాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకునే అధికారం, యాక్షన్ తీసుకునే ఆ యొక్క యథార్థత లేదా? కాబట్టి పోలీసు వ్యవస్థను, అధికారులను నేను చాలా సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఎందుకు అతని విషయంలో యాక్షన్ తీసుకోవడం లేదు? లేకపోతే ఏమైనా ఇదంతా ఒక ప్లాన్తో జరుగుతుందా? అతని వెనకాతలు ఏమైనా పెద్ద శక్తులు ఉన్నాయా? ఏమైనా రాజకీయ శక్తులు, లేకపోతే ఇంకేమైనా మత శక్తులు ఏమైనా పనిచేస్తున్నాయా? ఒక ప్లాన్ వేసుకుని క్రైస్తవుల మీద, ముస్లింల మీద దాడి చేయడానికి మత కల్లోలాలు, మత కలహాలు, మత గొడవలు, మత విద్వేషాలు భారతదేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో పెట్టడానికి ఏమైనా ఆలోచన చేస్తున్నారా? కాబట్టి ఈ విషయము అందరూ ఆలోచన చేయాలని మనవి చేస్తున్నాను. అయితే ఇక్కడ మరొక మాట చెబుతున్నాను. ఈ యొక్క వ్యక్తి అంటున్నట్లుగా క్రైస్తవులను లేకుండా చేసేస్తాను, ఊచకోత కోసేస్తాను అని ఈ యొక్క మాటలని చూస్తుంటే క్రైస్తవులందరూ పగలబడి నవ్వుతారు. ఎందుకనంటే కామెడీ పీస్ ఏవో మాట్లాడుతుంది అని, లేకపోతే ఆటలో అట్టుపండు అని తీసి పక్కన పడేస్తారు. ఎందుకనంటే ప్రపంచంలో క్రైస్తవ సువార్తను, క్రైస్తవ సత్యాన్ని లేకుండా చేయడానికి అసలు క్రైస్తవం అంటే ఏమిటి? భూమి మీద ఉన్న మనుష్యుడు దేవుణ్ణి చేరుకోవడానికి, దేవునితో సహవాసం చేయడానికి దేవుడు ఏర్పాటు చేసిన ఏకైక సత్య మార్గమే క్రైస్తవము. కాబట్టి మనుషులు పాపంతో ఉన్నారు, పాపంతో మరణిస్తే నిత్య నరకం, భూమి మీద కూడా శాపంతో జీవిస్తారు. వీటి నుంచి తప్పించుకోవాలంటే దేవుడు పరమాత్ముడే భూమి మీదకి వచ్చి మానవ జాతి కోసం యజ్ఞమయ్యాడు, యాగమయ్యాడు, రక్తం చిందించాడు. ఆయన రక్తంలో పాపక్షమాపణ కలుగుతుంది. తద్వారా దేవునితో సమాధాన పడతాడు మనుష్యుడు. ఆ రీతిలో మనుషుడు భూమి మీద సమాధానంగా బ్రతుకుతాడు. భూమిని విడిచిపెట్టిన తర్వాత కూడా నిత్య నరకాన్ని తప్పించుకొని సమాధానకరమైన జీవితం, క్షేమకరమైన జీవితము బ్రతికే అవకాశము కేవలం క్రైస్తవంలోనూ ఉన్నది. ఇది దేవుడు పెట్టిన మార్గం, దేవుడు ఇచ్చిన ఏకైక సత్య మార్గం. కాబట్టి ఏర్పాటు చేయబడిన వారంతా ఈ యొక్క సత్య మార్గంలోనికి ఖచ్చితంగా వస్తారు. అది జరగకుండా ఈ క్రైస్తవ సువార్తను, సత్య మార్గాన్ని ఆపడం అనేది ఎవరి తరం కూడా కాదు. ప్రపంచ చరిత్రను చదివితే పెద్ద పెద్ద రాజులు, చక్రవర్తులు లేచారు క్రైస్తవ సువార్త, క్రైస్తవ సత్యం లేకుండా చేసేయడానికి. నీరో చక్రవర్తి లేచాడు, ఎంతో మంది లేచారు, వాళ్ళందరూ కాలగర్భంలో కలిసిపోయారు. ఎవరు కూడా క్రైస్తవ సత్యాన్ని ఆపలేకపోయారు. కాబట్టి ఇతనెవడు? ఇతడు ఒక చిన్న పీసు, కామెడీ పీస్ ఇతను, ఆటల అట్టుపండు. కాబట్టి అతను మాట్లాడే మాటలకి పెద్ద ప్రభావం ఏమి ఉండదు. అయితే అతడు అంత విచ్చలవిడిగా మాట్లాడుతుంటే సమాజంలో ఉన్నవారు, పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు అనే విషయాన్ని అడగడానికి నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. కాబట్టి అందరూ ఈ యొక్క విషయాన్ని గమనించండి. క్రైస్తవ సత్యాన్ని కానీ సువార్తను కానీ ఎవడూ ఆపలేడు. భారతదేశం లౌకిక దేశము. భారతదేశంలో ఇటువంటి అల్లర్లు తీసుకుని వచ్చి, భారతదేశంలో మత చిచ్చులు తీసుకుని వచ్చి, భారతదేశం అంతటిని ఒకే ఒక రాజకీయ పార్టీ ఏలాలని రాజకీయ దురుద్దేశంతో ఇటువంటి నీచమైన మత చిచ్చులు అనేవి కొంతమంది పెడుతున్నారు. కాబట్టి ఈ విషయం తోటి భారతీయులందరూ అలాగే నాయక హైందవ సహోదరులందరూ కూడా తెలుసుకుంటారని నేను ఆశిస్తున్నాను. కనుక ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్న వారికి కొంచెం దూరంగా ఉండి అటువంటి వ్యక్తుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని మరొకసారి క్రైస్తవ సమాజానికి, హైందవ సమాజానికి, ముఖ్యంగా నాతోటి భారతీయులందరికీ మనవి చేస్తూ ఉన్నాను. అలాగే పోలీస్ విభాగానికి అధికారులకు కూడా ఇటువంటి వ్యక్తిని పోలీస్ స్టేషన్లోనైనా లేకపోతే మరొక ఉంటుంది కదా, ఆ లోపలైనా కొంచెం వేసి కొంచెం లైన్లో పెడితే ఆ పిచ్చి పిచ్చి మాటలన్నీ మానేసి కొంచెం సభ్య సమాజంలో ఒక మనిషిగా బ్రతకడం నేర్చుకునే అవకాశం ఉంటుందని మరొకసారి నేను విన్నవిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.